Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇది మనకు ఆంధ్రప్రభ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. త్వరలో Mega DSC జాబ్ క్యాలెండర్ అమలు అంటూ ఇచ్చారు. త్వరలో 15,000 మంది కానిస్టేబుల్లో రిక్రూట్మెంట్ను పూర్తి చేస్తామని బట్టి పేర్కొన్నారు. మెగా డిఎస్సిని కూడా త్వరలో నిర్వహించబోతున్నామని తెలిపారు. అలాగే జాబ్ క్యాలెండర్ను తయారు చేస్తున్నామని తెలిపారు. 10 ఏళ్ల పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క గ్రూప్ 1 ఉద్యోగం కూడా ఇవ్వలేదు అని అన్నారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ను ప్రక్షాళన చేశామని అన్నారు. అందుకోసం 40 కోట్ల రూపాయల ఆర్థిక వనరులు కేటాయించామని తెలిపారు. తాత్కాలిక ఉద్యోగులకు కూడా ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. విద్యారంగానికి 21,389 కోట్లు, వైద్య రంగానికి 11,500ను కేటాయించామని అన్నారు. త్వరలో అంతర్జాతీయ ప్రమాణాలతో తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ను ఏర్పాటు చేస్తామని, ఈ స్కూళ్లకు 500 కోట్లు కేటాయించామని తెలిపారు. 65 ఐటీఐలను ప్రైవేట్ సంస్థలతో భాగస్వామ్యం అవుతామని, గుజరాత్, ఢిల్లీ, ఒడిశా తరహాలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని అన్నారు. అలాగే రాష్ట్రంలో అన్ని విశ్వవిద్యాలయాలకు 500 కోట్లు కేటాయించామని వివరించారు. యువకులను రెచ్చగొట్టేలా కాదు, ఆత్మగౌరవంతో బతికేలా చేస్తామని అన్నారు. 6 గ్యారంటీల అమలు కోసం రాష్ట్ర సర్కార్ 53,196 కోట్లు కేటాయించిందని, చిత్తశుద్ధి అంటే ఇలా ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. త్వరలో Mega DSC జాబ్ క్యాలెండర్ అమలు అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది.